హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. ఈ వ్లాగ్ వచ్చి చాలా రోజులకి షేర్ చేస్తున్నా, ఏమీ అనుకోవద్దండి. ఒక 3 మంత్స్ బ్యాక్ మేము యాత్రలకు వెళ్ళామని చెప్పి షార్ట్ వీడియోస్ అన్నీ చాలా వరకు పోస్ట్ చేశా కదా, దానికి సంబంధించిన ఫుల్ వ్లాగ్స్ ఇప్పటి వరకు ఏమీ పెట్టలేదు. సో ఇవాళ ఒక ఫుల్ వ్లాగ్ పెడుతున్నా, అది కూడా kaasiyaatra చేసి వచ్చిన తర్వాత వ్లాగ్ అండి. సో మేము kaasiyaatra చేసి వచ్చిన తర్వాత ఏం చేసాము, అక్కడ ఏమేమి చూసాము, ఏం చూడాలి, అసలు kaasiyatraలో మనం చేయవలసినవి ఏంటి, చేయకూడనివి ఏంటి, ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ కూడా, తర్వాత వచ్చిన తర్వాత ఏం చేయాలి, తీసుకొచ్చిన గంగాజలాన్ని ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కాశీలోకి ఎంటర్ అవుతూ ఉండగా, అంటే స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉండగా, మనం వెళ్తూ ఉండగా మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటారండి ఈయన సాక్షి గణపతి. అంటే మనం కాశీ వచ్చినట్లు సాక్షి ఈ సాక్షి గణపతి. సో ఈయన్ని మనం నమస్కారం చేసుకొని స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి వెళ్ళాలన్నమాట. సో ఈయనకి నమస్కారం చేసేసుకొని మేము దర్శనానికి వెళ్ళాం. ఏంటోనండి కాశీలో ఈ రోడ్లే నాకు అసలు అర్థం కాదు. అంత పెద్ద ఊర్లో ఇంత ఇరుకిరుకు సందులేంటో నాకు అర్థం కాలేదు. దేనికి కూడా కథలు చెప్తున్నారులేండి, అవి మనం పూర్తిగా తెలుసుకోకుండా మీ దగ్గర ఇష్టం వచ్చినట్లు వాక్కూడదు కదా. సో ఇంకొక విషయం అండి, మనం చెప్పులు వేసుకొని వెళ్తాము, తర్వాత ఫోన్స్ తీసుకుంటాము, అవన్నీ ఎక్కడైనా పెట్టాలంటే కనుక ఈ అంగళ్ళు ఉన్నాయి చూసారా, ఇక్కడ పెట్టాలండి చెప్పులు. అలాగే phones and selfie sticks, ear phones ఏమీ తీసుకెళ్ళనివ్వరండి దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇవన్నీ కూడా నిర్దాక్ష్యంగా డస్ట్బిన్లో పడేస్తారు వాళ్ళు, లేదంటే లాక్ రూమ్లో పెట్టుకుని అంటారు. సో ఈ షాపులు ఉన్నాయి కదా, ఈ షాపులో మేము ఆ ఫోన్స్ అండ్ చెప్పులు అన్నీ పెట్టేసుకొని వెళ్ళాం. దానికి వాళ్ళు ప్రతిఫలంగా ఏంటంటే అక్కడ మన ప్రసాదాలు బాక్సులు కొనమని అడుగుతారు, అంతే అండి. అంతకుమించి వాళ్ళు డబ్బులు ఏం తీసుకోరు. 2-3 సార్లు వెళ్ళొచ్చిన వాళ్ళకి కొట్టిన పిండి అండి కాశీ. సో మేము వెళ్ళింది ఇది రెండోసారి అనమాట. సో అలా స్వామివారిని దర్శనం చేసుకొని పక్కన ఉన్న అన్నపూర్ణమ్మ తల్లి దర్శనం కూడా చేసుకొని ఇంకా మేము డైరెక్ట్ ఘాటుకు వచ్చేసామన్నమాట. అంటే గంగమ్మ తల్లి దగ్గరకు వచ్చేసామన్నమాట. కాశీ గంగమ్మ దగ్గరికి వచ్చేసి రావడమే హరిశ్చంద్ర ఘాట్ నుంచి మేము స్టార్ట్ చేసామండి తిరగటానికి. ఇంకొక విషయం అండి, ఇక్కడ మనకి 64 ఘాట్లు ఉంటాయి. ఈ 64 ఘాట్లు మనం కాలి నడకను చూడాలంటే ఓపికతో చక్కగా చూడొచ్చండి. అసలు చాలా బాగుంటుంది చూడటానికి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎవరో చెప్తే ఉంటే వింటూ చూసిన దానికి, మనకి మనం చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. సో మేము హరిశ్చంద్ర ఘాట్లో ఉండేటప్పటికి అక్కడ పండుని కాల్చుతున్నారనమాట, పండు కాలుతుంది.
సో దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చాలానే పోస్ట్ చేశాను. అండ్ ఈ యాత్రకు వచ్చి మేము ఇంచుమించు ఒక 8 ఫ్యామిలీస్ బయలుదేరామండి. 8 ఫ్యామిలీస్ బయలుదేరి లాస్ట్ యాత్రగా కాశీ ప్రయాగ చేసామన్నమాట. సో ఇంకా మేము నడిచే ఓపిక అయితే లేదండి. ఇవన్నీ తిరిగి వచ్చేసరికి అందరం అలసిపోయాం. దానికి తోడు ఎండలండి, విపరీతమైన ఎండలు అనమాట. బద్రీనాథ్లో ఎంత చల్లగా ఉందో కాశీలో అయోధ్యలో అంత ఎండ ఉండిందండి. ఇక తట్టుకునే శక్తి లేక మేము బోట్ మాట్లాడుకున్నాం. ఈచ్ వన్ 100 రూపీస్ పే చేసామండి మేము బోటు ఎక్కడానికి. మీరు చక్కగా మాట్లాడుకుని బేరం ఆడుకుంటే 100 రూపీస్ తీసుకెళ్తారు. మీరు వాళ్ళ ముందు నన్ను తత్త అన్నామంటే వాళ్ళు 500 అడుగుతారండి మనిషికి వచ్చి. అది కొంచెం మనం జాగ్రత్తగా మాట్లాడుకొని బోట్ ఎక్కాలి. వాడు మనకి 64 ఘాట్లు కూడా బోట్లోంచి తీసుకెళ్తూ ప్రతిదీ చూపిస్తాడు. కాకపోతే మనకు అక్కడ నాకైతే 3 ఘాట్లు తెలుసండి. ఒకటి కేదార్నాథ్ ఘాటు, ఒకటి హరిచంద్ర ఘాటు, ఇంకొకటి మణికర్ణిక ఘాటు. మణికర్ణిక ఘాటు మీకు ఇందులో చూపించట్లేదండి, ఎందుకంటే మేము అందుకు వెళ్ళలేదు. మణికర్ణిక ఘాట్లు 11 నుంచి 12 వరకు స్నానం చేస్తారు. లాస్ట్ టైం మేము కాశీ వెళ్ళామన్నాం చూసారా, అప్పుడు చేసామండి. సో మణికర్ణిక ఘాటుకి వెళ్ళలేదు. తర్వాత యువతల పక్కన కనిపిస్తున్నది అవతలి రేవండి. అక్కడ స్నానాలు చేయడమే, ఆ తర్వాత పిండ ప్రదానాలు చేయడం అలాంటివి ఏమి చేయరు. వారణాసి అంటే వారణసి, ఇటువైపు వార అటువైపు నసి అండి. అంటే రెండు భాగాలుగా ఉండి మధ్యలోంచి గంగమ్మ తల్లి ప్రవహిస్తూ ఉంటుంది. సో అదనమాట. ప్రతి ఘాటు కూడా మనకి వాడు వివరంగా చూపిస్తాడు. కానీ చూడవలసిందల్లా కూడా హరిచంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు, కేదార్ ఘాట్ అండి. తర్వాత ఇవన్నీ చూసుకుని మేము చాలా వరకు చూసామండి. అన్నీ వాడు చెప్తూ ఉంటాడు, మనం అర్థం చేసుకోవాలి. వాడి భాష మనకు అర్థమైతే సరే, అర్థం అవ్వకపోతే వాడి మొహంలోకి మనం చూడడం తప్ప ఏం చేయలేం. సో చూసారు కదండి, ఇవన్నీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అదే ఘాట్లో మమ్మల్ని దింపేశాడు. ఎండ మాత్రం విపరీతంగా ఉండిందనమాట. పండు చూసారు ఎలా కాలుతుందో. 20 నిమిషాల్లో బోట్ తిప్పి తీసుకొచ్చేసాడండి. ఇలా పండు కాలుతుందనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ శివలింగం వచ్చి కేదార్ ఘాట్ అండి. ఈ లింగానికి ఉన్న ఒక ప్రాముఖ్యత ఏంటంటే, మన కేదార్నాథ్లో శివయ్య ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలానే ఉంటారండి. రుద్రాక్ష ఆకారంలో ఈ శివయ్య ఉంటారనమాట. అండ్ అలాగే ఇక్కడ మనం శివయ్యని తాకొచ్చు. తర్వాత వాళ్ళు ప్రసాదం కింద మనకి రుద్రాక్షలు ఇస్తూ ఉంటారండి. నాకు 2, మా వారికి 2 కలిపి 4 రుద్రాక్షలు సేకరించాము. సో 4 రుద్రాక్షలు తీసుకొని చక్కగా ఒక బ్యాగ్లో వేసేసుకున్నాం. తర్వాత ముఖ్యంగా చూడవలసింది అక్కడ గంగమ్మ తల్లి హారతి అండి. ఏది మిస్ అయినా ఈ హారతి అస్సలు మిస్ అవ్వరండి ఎవ్వరూను. అంత ప్రాముఖ్యంగా ఇస్తారండి. కాశీలో గంగా హారతి ఇచ్చినంత ప్రత్యేకంగా ఇంకా ఎక్కడా జరగదండి. ఇక ఈ యాత్రలో చూడవలసిన ప్రత్యేకమైన ఘట్టం వచ్చి ఈ గంగాహారతి. అండ్ అలాగే గంగాహారతి చూసాము, తర్వాత కాలభైరవ టెంపుల్కి వెళ్ళాము, తర్వాత గవలమ్మ గుడికి వెళ్ళాము. అలా సైడ్ సీన్స్ చాలానే చూసామండి. 3 డేస్ ఉన్నా కదా, ఈ 3 డేస్ అలాగ మేము కాశీలో గడిపేసామన్నమాట. 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ ప్రయాగ వెళ్ళి అక్కడ కూడా స్నానం ఆచరించి అక్కడి నుంచి గంగాజలం తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన పొద్దున్నే దిగేసాం అనమాట ట్రైను. పొద్దున్న దిగిన తర్వాత రాగానే పూజ చేసేసుకున్నామండి. ఇంకా మనం రెస్ట్ తీసుకోవాలని అనుకున్నామంటే అట్లా మనకి ఏమవుతుందంటే అంత డిలే అయిపోతుంది. ఇంకా అలా ఎక్కడ మేము డిలే చేయకుండా రాగానే శుభ్రంగా ఎక్కడికక్కడ ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలు ఎక్కడి నుంచి ఏమేమి కొనుక్కుని తీసుకొచ్చామో అన్నీ కూడా దేవుడి గదిలో చేర్చేసి చక్కగా దీపారాధన చేసుకుని ఖచ్చితంగా కొబ్బరికాయ అయితే కొట్టాలండి. సో మళ్ళీ మనం ఎలా నమస్కారం చేసుకున్నానంటే నేను మళ్ళీ ఇటువంటి దర్శనాలు ఎన్నెన్నో చేయాలి స్వామి, ఇలాంటి భాగ్యాన్ని మళ్ళీ మళ్ళీ ప్రసాదించు, నీ యొక్క ఆ దర్శన భాగ్యం మాకు మళ్ళీ మళ్ళీ కలిగించు అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నా. ప్రత్యేకంగా మనం ఎక్కడి నుంచి ఏమేమి తీసుకొచ్చామో ఆ బాటిల్స్లో వాటరు ప్రతి చోట నుంచి కొంచెం కొంచెం వాటర్ అనేది తీసుకొచ్చామండి. నదీ జలాలు అన్నీ కూడా తీసుకొచ్చి ఈ పూజా రూమ్లో పెట్టేస్తామన్నమాట. చూడండి ఎంత ప్రత్యేకంగా మోసుకొచ్చాము. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చామండి. తర్వాత ఇంకా రిలేటివ్స్కి ప్రసాదాలు పంచేటప్పుడు ఇన్ని యాత్రలు చేసి వచ్చారు ఎవరికి ఏం తీసుకురాలేదని అడుగుతారు కదా. సో అలా ఇవ్వటానికి కూడా చాలానే కొన్నాము. అండ్ అన్నపూర్ణమ్మ తల్లి టెంపుల్లో మేము ఒక శారీ తీసుకున్నామండి. ఆ శారీ తర్వాత రుద్రాక్షలు తీసుకున్నాము. బద్రీనాథ్లో చాలా తీసుకున్నామండి, చాలానే కొన్నా. అంటే ఒక్కొక్క యాత్ర గుర్తుండాలి, తీసుకున్న ఒక్కొక్క వస్తువు చూసేసరికి పలానా యాత్రలు మనం ఇది కొన్నాం కదా అన్న ఒక గుర్తు రావాలి. సో అలా వెళ్ళిన ప్రతి చోట ఒక్కొక్క వస్తువు అయితే కొన్నానండి. చిన్న చిన్నవి కొన్నా, మరి పెద్ద పెద్దవి అయితే మోసుకు రాలేం కదండి, లగేజ్ ఎక్కువైందంటే ఇబ్బంది పడాలి. సో ఈ చీరేనండి నేను కాశీలో తీసుకున్న చీర. ఆ తర్వాత బుక్స్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడున్న కొంతమంది పెద్దవాళ్ళకి పంచులు, టవల్స్ అవి తీసుకున్నాము. అవన్నీ కూడా అండి, ఇవన్నీ కూడా టవల్స్ పంచులు అనమాట. ఇది నేను అక్కడ అన్నపూర్ణమ్మ తల్లి టెంపుల్లో తీసుకున్న శారీ. అండ్ అలాగే చాలా వరకు బద్రీనాథ్లో కొన్ని కొన్ని కొన్నాము అవి. ఇంకా ప్రతిదీ ప్రసాదాలతో సహా అన్నీ దేవుడి రూమ్లో పెట్టేసి చక్కగా పొగ వేసేసాను అనమాట. వాటికి ఇంకా ప్రాముఖ్యత అనేది సంచరిస్తూ ఉంటుంది. మనం ఎవరికి ఇచ్చినా సరే దానికి ఉన్న విశిష్టత అనేది పెరుగుద్దండి. మనం ఎంత జాగ్రత్తగా తీసుకొస్తామో ప్రసాదాలు పంచేటప్పుడు వాళ్ళు కూడా అంతే జాగ్రత్తగా అంతే ఆనందంగా తీసుకుంటారు కదా. సో ఎప్పుడైనా సరే మీరు ఏ గుడికి వెళ్ళినా ఎక్కడి నుంచి ఏ ప్రసాదం తీసుకొచ్చినా ముందు పూజ మందిరంలో పెట్టి తర్వాత అందరికీ పంచండి. అక్కడ నుంచి ఆ భగవంతుని స్వరూపం మనం ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నంత ఆనందంగా ఫీల్ అవ్వండి. నేను అలాగే ఫీల్ అవుతాను. సో అట్లా అనమాట. ఇంకా పూజా మందిరంలో పూజ అంతా క్లియర్ చేసేసుకున్నా, ఇంకా 1 by 1 చేసేసుకున్నా. సో ఇంకొక విషయం ఏంటంటే కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళకి 2 అనుమానాలు ఉంటాయండి.
kasigangaa తెచ్చుకోవచ్చా అంటారు. kasigangaa అస్సలు తెచ్చుకోకూడదండి, అసలు లేదు. కాశీ నుంచి గంగ తెచ్చుకోకూడదు. మనం గంగాజలం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే ప్రయాగ నుంచి తెచ్చుకోవాలి. సో ప్రయాగ నుంచి గంగాజలం తెచ్చుకోవాలి. ఆ గంగాజలమే మనము తమిళనాడు అంటే అక్కడ ఉన్న టెంపుల్కి వెళ్తాం కదండి, రామేశ్వరం వెళ్తాం కదా, రామేశ్వరంలో కలపటానికి ప్రయాగ నుంచి తీసుకొచ్చిన గంగాజలమే కలుపుతారు. ఇది kasigangaa అండి. సో ఎప్పుడు కలుపుతామో అప్పటి వరకు ఈ బాటిల్ అట్లానే ఉంచుతాను. ఇది వచ్చి సరస్వతీ నదీ జలం, ఆ పక్కన వచ్చి హరిద్వార్లో గంగాజలం అండి. సో అలా సేకరించి పక్కన పెట్టా. సో ఇంకొక విషయం, మనం కాలభైరవ టెంపుల్కి వెళ్తాం. ఆ కాలభైరవుని ఆజ్ఞ లేనిదే మనము కాశీలో కాలు అసలు పెట్టలేమండి. ఆయన ఆజ్ఞ ఉంటుంది కాబట్టే మనం ఇంటికి వచ్చిన తర్వాత కాలభైరవునికి పూజ చేసుకోవాలి. కాలభైరవునికి పూజ అంటే ఒక కుక్కను తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గారెలు వేసి, గారెలు చల్లారిన తర్వాత దండ కింద గుచ్చి, లెక్క ఏమీ లేదండి, మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. లెక్క పెట్టుకోవాలంటే 11, 9 అలా కూడా లెక్క పెట్టుకోవచ్చు. నేనైతే లెక్క పెట్టలేదండి. గారెలు దండ కింద గుచ్చి ఇలాగ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక కుక్కను తీసుకొని దాని మెడలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసి కొంచెం పెరుగన్నం పెడితే కాలభైరవుడు మళ్ళీ మనల్ని అనుగ్రహిస్తాడండి. అంటే మళ్ళీ ఇంకొకసారి కాశీలో మన అడుగు మోపేలాగా మనల్ని దీవిస్తాడు. ఇలా KalabhairavuniPooja అయితే చేసుకోమని అన్నారు. నేను అట్లనే చేసుకున్నా. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అలాగే చేసా, ఇప్పుడు కూడా ఇలా చేసా. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు రాఖీ లేడు మన ఇంట్లో, ఇప్పుడు రాఖీ వచ్చాడు. ఈసారి రాఖీకి చేసాం. అప్పుడైతే బ్రౌనీకి ద్వారకాకి వేసామన్నమాట. ఇట్లా వేసి KalabhairavuniPooja అయితే చేసుకున్నానండి. మళ్ళీ మంచి దర్శనాన్ని ప్రసాదించు స్వామి. కాశీలో వీలుంటే 9 రోజులు నిద్ర చేయాలని అంటారు. 9 రోజులు నిద్ర మేము చేయలేదు. 3 డేస్ ముందెళ్ళినప్పుడు 3 డేసే, ఇప్పుడు కూడా 3 డేసే ఉన్నాము. 9 డేస్ ఉంటారని అంటారు. ఆ భాగ్యం మనకి ఎప్పుడు కలిగిస్తాడో భగవంతుడు. అలాంటి భాగ్యం రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. సో అలాగా కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇలాగ కాలభైరవునికి పూజ చేసుకున్నాము. లేదు స్ట్రీట్ డాగ్స్ వేయాలంటే కనుక కొంచెం మీకు మచ్చికైన వాటిని చూసుకోండి, లేకపోతే అవి కరిచినా చేసినా మళ్ళీ ఇబ్బంది పడతారు. తర్వాత ఇంకా ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత ఆ రోజేనండి ఇదంతా కూడా ప్రసాదాలు కూడా నేను కలిపేశాను. ఎక్కడ లేట్ అనేది చేయొద్దండి, ఎందుకంటే మనము 10 రోజులు యాత్ర చేసుకొని వచ్చాము. తీసుకున్నవి అవి గాలి అది తగలక కొంచెం పాడయ్యే గుణం కూడా ఉంటుంది. అటువంటి ఛాన్స్ ఇవ్వకోకుండా మీరు వెంట వెంటనే ప్రసాదాలన్నీ సిద్ధం చేసేసుకొని కలిపేసి ఎవరికి పంచాలో ఎవరికి ఇవ్వాలో అవన్నీ కేటించి పక్కన పెట్టేసుకోవడం మంచిది. నేను అలాగే చేసేసాను. ఇగో చూడండి, ఈ జలాలన్నీ కూడా పూజా మందిరంలోంచి పక్కకు తీసుకొచ్చేసి పెట్టాను. ఏమేమి తెచ్చానంటే ఇది ప్రయాగ అండి, ప్రయాగ నుంచి తీసుకొచ్చాను. ఇది కూడా kasigangaa అండి. ఇదైతే మన తమిళనాడులో కలపడానికి ఒక బాటిల్లో పెట్టి పక్కన పెట్టేశాను. అలాగే ఈ టిన్లో అంటే ఒక చిన్న టిన్ ఉంది కదా, అందులో ఉన్న వాటరు ఎవరికన్నా పంచాలనుకున్న వాళ్ళకి అందులో వేసి ఇచ్చాను. అంటే మొత్తం అంతా కలిపేశాను. ఈ యొక్క బ్లూ కలర్ అంటే ఈ లక్స్ గ్రీన్ కలర్ క్యాప్ ఉన్న బాటిల్ మాత్రం రామేశ్వరంలో కలపడానికి పక్కన పెట్టాను అనమాట. ఇదిగో చూడండి, తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ కలిపేసి చక్కగా ఇలా ప్యాక్ చేసేసాను. ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నామో అన్నీ ప్యాక్ చేసేసి ఇంట్లో వాళ్ళని కూడా ప్రసాదం తీసుకుని ఇక ఈ బాటిల్లో పోసామన్నమాట అన్ని నీళ్ళు, గంగాజలం, తర్వాత kasigangaa అంటే kasigangaa అంటే మనం ప్రయాగ నుంచి తెచ్చుకున్న kasigangaa అంటారండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇలాగ చిన్న చిన్న బాటిల్స్లో మొత్తం 3 రకాల గంగా జలాల్ని కలిపేసి మిక్స్ చేసి ఇందులో వేసా. చాలా ఆనందపడతారండి. మీరు కష్టం అనుకోకుండా చిన్న చిన్న బాటిల్స్తో అయినా సరే వాటర్ తీసుకొచ్చి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళినంత పుణ్యం మీరు ఇచ్చినట్లు అవుతారనమాట. గంగాజలం ఇవ్వడంలో తప్పేమీ లేదండి. కాశీ నుంచి మాత్రం తెచ్చుకోకూడదు అంతే. ఎవరికన్నా గంగాజలం మనం ఇవ్వచ్చు. మేము అలానే ఎక్కడికి వెళ్ళినా, కనీసం గోదావరికి స్నానానికి వెళ్ళినా అక్కడ నుంచి గంగమ్మని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. ఎవరికైనా కావాలంటే గంగాజలం వాళ్ళకి ఇస్తాను. నాకు అదొక తృప్తి. ఇవ్వచ్చు ఇవ్వకూడదు అనేది పక్కన పెడితే నేను ఇలానే చేస్తానండి. సో ఇంకా కాలభైరవుని టెంపుల్లో ఈ తాళ్ళు తీసుకున్నా. ఇంకొకటండి, కాలభైరవుని టెంపుల్లో ప్రతి ఒక్కరు ఒక దండం ఒకటి పట్టుకొని కూర్చొని మన వీపు మీద 2 బెత్తం దెబ్బలు వేసి చేతికి కాశీతాడు కడతారండి. చాలా మంచిది, కట్టించుకోండి. వాళ్ళ పట్టుకూటి కోసం వాళ్ళు చేసుకుంటున్నా వాళ్ళు చేసే దాంట్లో మంచి గుణం అనేది ఉంటుంది. చీడపీడలు అనేవి ఏమి వెంట పడవు, అప్పటి వరకు ఉన్నవి కూడా పోతాయండి. అవి తాడు కట్టించుకోవటంలో తప్పేమీ లేదు. ఒక 100 రూపీస్ అడుగుతారు, ఇచ్చేయచ్చండి, తప్పేముంది. కాశీలో మనం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి పుణ్యానికే వెళ్తుందండి, అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. అక్కడి నుంచి తీసుకొచ్చిన ప్రతి వస్తువు కూడా నేను బయటికి తీసుకొచ్చేసి మీకు చూపిస్తున్నా. ఈ కర్చీఫ్లో కట్టినవైతే అన్నపూర్ణమ్మ తల్లి టెంపుల్లో ఇచ్చిన ధాన్యం అండి. ఈ ధాన్యం ఏం చేస్తావక్క అనేసి అని అంటారు, అది తర్వాత చెప్తాను మీకు. ఇక తాళ్ళు అయితే ఈ రకంగా ఉంటాయన్నమాట. మగపిల్లలకి ఆడపిల్లలకి అందరూ పెట్టుకోవచ్చండి, చీడపీడలు ఉండవు. ఇవి ఒక 21 కట్ట 41 కట్ట అట్లా తీసుకున్నాను అనమాట. సో ఇంకా బద్రీనాథ్ నుంచి తీసుకొచ్చినవి కూడా చూపిస్తున్నా. చాలా ఆనందపడ్డారండి మా వాళ్ళు. నేను వ్లాగ్ని మీకు లేట్గా షేర్ చేశాను కానీ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అంత దూరం వెళ్ళి అక్కడ నుంచి ఇవన్నీ తీసుకొచ్చారు అనేసి అంటే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. నాకు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటే నేను నా ముఖారవిందం చూడాలి, నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఇంత ఆనందంగా తీసుకుంటున్నారా అనిపించింది. తీసుకున్న ప్రతి వస్తువు కూడా ఎవరికి ఇవ్వాలి ఏంటనేది చూసుకొని కొన్నానండి. ఎక్కువగా డబ్బు ఖర్చు చేసేయటం, చూసిన ప్రతిదీ కొనేసి బ్యాగుల్లో పెట్టేస్తే మనం మోసుకొని రావాలి కదండి. లగేజ్ అంతా మనం మోయాలి అనేసి అంటే మనం చిన్న చిన్నగా ఉన్న వస్తువులు, ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే వస్తువులు అలాంటివి తీసుకోవాలి తప్ప ఓ పెద్ద పెద్ద బిందెలు, చెంబులు ఇలాంటివి కొని తీసుకురావాలంటే మనకి బ్యాగులు పట్టవు, మనం మోయను మోయలేము. లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు ఎక్కువగా కొనకపోవడమే మంచిది.
అండ్ అలాగే ఎక్కడ నేను ఫొటోస్ అనేవి తీసుకోలేదండి. ఫొటోస్ అనేది ఎక్కడికి వెళ్ళినా కొనకూడదండి. మన ఇంట్లో ఉన్న దేవుళ్ళనే మనం కొలుచుకోవాలి తప్ప ఏ గుడికి వెళ్తే ఆ గుడి దగ్గర నుంచి ఓ ఫోటో కొనుక్కు తీసుకురావటం, మళ్ళీ దేవుడి గదిలో పెట్టడం, ఫోటో వెనకాల ఫోటో అట్లా పెట్టుకుంటూ మనం దేవుడి గదిలో ఉన్న ఫోటోలన్నీ ఎక్కువ చేసేసుకుంటాం తప్ప ఉపకారం ఉండదండి. అస్సలు అలా ఎప్పుడు చేయొద్దు. ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ నుంచి మీరు ఫోటోలు తీసుకురావడం అనేది ముందు మానేసేయండి. ఇంకా అయోధ్య వెళ్ళాము. అయోధ్యలో ఏమేమి చూసాము అనేది మీకు షేర్ చేస్తానండి. ఎందుకంటే వ్లాగు ఎక్కువైపోతుంది. ఒక్కొక్క యాత్రకి ఒక్కొక్క వ్లాగ్ కింద మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. ఇవి వచ్చి ఐరన్ ప్యాడ్స్ అండి. ఇక్కడ ఒక ఈ ఫ్రిడ్జ్లకు కానీ వాషింగ్ మిషన్స్కి కానీ మనం స్టిక్ చేసేయచ్చు. పూజ మందిరంలో పెట్టుకోవటానికి కాదండి, అక్కడికి వెళ్ళొచ్చామన్న గుర్తు కోసం అయోధ్య నుంచి అవి తీసుకున్నా. ఇంకా బద్రీనాథ్లో ఏం కొన్నానంటే రుద్రాక్షలు తీసుకున్నా. ఇవి చిన్న రుద్రాక్షలు అండి. ఇవి చూడటానికి చిన్నగా ఉన్నాయి కానీ కాస్ట్ వచ్చి 700 పడిందండి. ఒక్కొక్క టైపు వెరైటీ రుద్రాక్షకి ఒక్కొక్క టైపు కాస్ట్ పడుతుంది. మేము 4 తీసుకున్నామండి. బ్లాక్లో ఉన్నవి 2 తీసుకున్నాము, వైట్ కలర్లో ఉన్న రుద్రాక్షలు ఒక 2 తీసుకున్నాము. ఇవి 800 అండి, 700 పడిందండి. అవి వచ్చి 1000 పడిందండి. వైట్ కలర్ రుద్రాక్షలు అయితే 1000 పడిందనమాట. ఇవి చిన్నపిల్లలకి మనం మాల కింద గుచ్చి కూడా వేయించవచ్చు, లేదంటే మాలలు వేసుకుంటారు కదా అలాంటి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనమాట. ఇవండి, ఇవి 1000 పడిందనమాట. ఇవన్నీ చిన్న చిన్నవి తీసుకున్నా, ఎక్కువ ఎక్కువ కాకుండా నాకు బరువు అయిపోకుండా తీసుకెళ్ళిన 10 days journey కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ప్రతిదీ చాలా చాకచక్యంగా కొన్నా అనమాట. సో ఇంకా ఎలా అనమాట, కొన్నవన్నీ కూడా ఒకసారి మళ్ళీ పూజ మందిరంలోంచి తీసుకొచ్చేసి మీకు చూపిస్తున్నా. ఇక యాత్ర విషయానికి వస్తే మాత్రం ప్రతి యాత్ర కూడా చాలా బాగా చేసుకున్నామండి. ఎక్కడ ఎవరు నలగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు పడకుండా. అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్ బద్రీనాథ్లో ఇబ్బంది పడతారండి. అక్కడ మనకి చాలా వరకు ఆక్సిజన్ అనేది అందదు. ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను. అది ఒక్కటి తప్ప ఇంకెక్కడ ఎండకి కొంచెం ఇబ్బంది పడ్డాం తప్ప ఏ విషయంలోనూ ఎక్కడ ఇబ్బంది పడలేదండి. ఆ పరమేశ్వరుడు, ఆ నారాయణుడు, ఆ మహాలక్ష్మి, ఆ అమ్మవారి దయ వల్ల ప్రతి యాత్ర కూడా చాలా చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకొని మీ ముందుకు వీడియో తీసుకొచ్చి పెట్టగలిగేంత ఆనందాన్ని అయితే నాకు కలిగించారండి. ఎటువంటి ఇబ్బంది పడలేదండి యాత్రల్లో. కాకపోతే వచ్చిన తర్వాత 10 days ఎప్పుడు మేము అంత లాంగ్ జర్నీ చేయలేదు కాబట్టి కొంచెం మాకు రొంపలు అవి పట్టేసి హెల్త్ అనేది కొంచెం ఆ వాటర్కి పాడైంది అంతే తప్ప మిగతాదంతా అసలు ఏమి ఇబ్బంది పడలేదండి. ఇన్ని యాత్రలు చేసామంటే ఆ దేవుని కృప లేకుండా చేయలేం కదా. సో అదనమాట. అలాగా యాత్రలన్నీ చేసుకొని వచ్చి ఈ కాశీ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియో ఎలా అనిపించింది ఏంటి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈసారి ఇంకొక మంచి ట్రావెల్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటా. సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. వీడియో ఎలా అనిపించిందో, నేను చెప్పిన మాటలు మీకు నచ్చినాయి లేదు, ఇలాంటివన్నీ నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్.